Public poster అందరికీ హాయ్. ఈరోజు మనం మచిలీపట్నం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న Kollu Raveendra గారితో ఉన్నాము. సో వారితో చిన్న చిట్ చాట్. సార్, ఎన్నికల ప్రచారం అనేది ఏ విధంగా కొనసాగుతుంది?
చాలా అద్భుతంగా ఉంది. అడుగడుగునా నీరాజనాలు పలుకుతా ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా మంగళహారతులు ఇస్తూ పూల జల్లులతో స్వాగతాన్ని పలుకుతూ ఈ అరాచక ప్రభుత్వం పోవాలా, ఒక మంచి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రోడ్డు మీదకు వచ్చి మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. నిజంగా ఇది చాలా శుభసూచకం. ఈ రాష్ట్ర సౌభాగ్యం కోసం, ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసం ఇవాళ యువతని ఈ ముఖ్యమంత్రి నాశనం చేశాడు, వాళ్ళకి జీవనం లేకుండా చేశాడు, ఉద్యోగాలు లేవు చదువుకున్న. ఒక పక్క మద్యం, విపరీతంగా మద్యం, గంజాయి పెట్టి యువతని అన్ని విధాలా కూడా మరి వాళ్ళ జీవితాలని నాశనం అవుతూ ఉన్నాయి. అలాగే మహిళలకి ఈ రాష్ట్రంలో రక్షణ లేకుండా పోతూ ఉంది. ఒక పక్క నిత్యావసరాల ధరలు పెరిగిపోయి, ఒక పక్క కరెంటు ఛార్జీలు, బస్సు ఛార్జీలు, సామాన్యుడు బ్రతకాలంటే కష్టంగా మారిపోయినటువంటి పరిస్థితి. ఒక పక్క ఏమో కనీసం పని చేసుకుందామన్న పనులు లేనటువంటి పరిస్థితి. అటు ఇసుక టైట్ చేయటం వల్ల మొత్తం కన్స్ట్రక్షన్ ఆగిపోయింది. ఇవాళ రేట్లన్నీ పెరిగిపోయినాయి, స్టీల్ రేటు, శాండ్ రేటు. ఇవాళ ఇసుక కూడా మరి గతంలో ఉచితంగా ఇస్తే ఇవాళ ఒక్కొక్క లారీ నలభై వేలకి యాభై వేలకి కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు వేరే చేసుకున్నారు. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ, ఎందుకంటే ఉద్యోగాలు లేవు, వచ్చిన పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇవాళ తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రంలో అమరావతి రాజధాని నిర్మాణం జరగాలన్నా, పోలవరం పనులు పూర్తి కావాలన్నా, ఇవాళ ఏదైతే ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వనరుల్ని అభివృద్ధి చేసుకోవడానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు అంకురార్పణ చేస్తే ఇవాళ అవన్నీ కూడా సర్వనాశనం చేశాడు ఈ ముఖ్యమంత్రి. తిరిగి మళ్ళీ అవన్నీ జరగాలని చెప్పి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మరి తప్పకుండా రాబోయే కాలంలో కూటమి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో విజయం సాధించబోతా ఉంది. దాదాపు నూట యాభై నుంచి నూట అరవై సీట్లలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతా ఉన్నారు.
సూపర్ సిక్స్ పథకాలను మీరు ప్రజల్లోకి ఎంతవరకు తీసుకెళ్ళగలిగారు?
ఇవాళ ప్రజలందరికీ ఆల్రెడీ మా వాళ్ళు రీచ్ అయింది. ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కొంత పరిధి వరకే ఇస్తా ఉన్నాడు, కొంతమందికే ఇస్తా ఉన్నాడు, ఏదో ఒక ఆంక్షలు పెట్టి కట్ చేస్తా ఉన్నారు తప్ప నిజమైన సంక్షేమం కాదు అది. ఇవాళ కేవలం ప్రజల్ని మభ్యపెట్టడానికి చేస్తున్నటువంటి ప్రచారం తప్ప జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏమీ లేదు. ఇవాళ తెలుగుదేశం పార్టీ మేము రాబోయే కాలంలో ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఆడబిడ్డలకి, అదేవిధంగా ఎంతమంది ఉన్నా అంతమంది చదువుకోవడానికి పదిహేను వేల రూపాయలు, ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం, ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా చదువుకున్నటువంటి విద్యార్థులకి మరి జ ఉద్యోగాలు రాకపోతే ఉద్యోగాలు వచ్చే వరకు మూడు వేల రూపాయలు వాళ్ళకి నిరుద్యోగ భృతి, అలాగే జాబ్ కూడా గ్యారంటీ, ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాలు ఇచ్చే కార్యక్రమం. ఇలా రైత రైతుకి అన్నదాతకి మరి ఇవాళ ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి ఇవ్వడం, ఇళ్ల స్థలాలు కూడా ఇవాళ సెంటో సెంటున్నర ఇచ్చిన వల్ల మరి ఏమాత్రం ఉపయోగపడదని చెప్పి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చి మరి ఇల్లు ఇల్లు కూడా నిర్మాణం చేయడం అనేది మేము పెట్టుకున్నటువంటి అంశం. ఇవన్నీ కూడా ప్రజలకు చాలా బాగా రీచ్ అయినాయి, వాళ్ళే ఎదురు చెప్తా ఉన్నారు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి మన ప్రీ మన పోలింగ్ కూడా కొంత అయినాయి, ఎంప్లాయీస్ జరిగింది. పోస్టల్ ఏదైతే పోలింగ్ వెళ్తున్నటువంటి ఎంప్లాయీస్ వన్ సైడ్గా ఓట్ చేశారు. దాదాపు eighty five to ninety percent మరి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీకి పోల్ చేస్తామని చెప్పి బహిరంగంగా, ఈ గతంలో మేము ఎప్పుడు ఇలా ఓట్ చేసినా కామ్గా ఎవరిదాన్ని వాళ్ళు వెళ్ళేవాళ్ళు, కానీ ఇవాళ బహిరంగంగా మేము ఓట్ చేసాం, సైకిల్కు ఓటేసాం, గ్లాసుకు ఓటేసాం, కమలానికి ఓటేసాం అని చెప్పి పోలింగ్ బూత్లోనే వాళ్ళు నినాదాలు చేస్తూ ఉన్నారంటే ఈ ప్రభుత్వం వల్ల ఎంత విసిగిపోయారనే దానికి ఇవే ఒక నిదర్శనం. డెఫినెట్గా ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఏదైతే అణిచి అణిచి పెట్టాడో ఈరోజు నిశ్శబ్ద విప్లవం ఈ రాష్ట్రంలో బయలుదేరింది. రేపు పదమూడుకి బ్లాస్ట్ అవబోతుంది.
వైసీపీ నాయకులు కొల్లు రవీంద్ర మంత్రిగా ఉన్న టైంలో మచిలీపట్నం అభివృద్ధికి చేసింది ఏమీ లేదంటూ విమర్శిస్తున్నారు.
వాళ్ళు చెప్పగలిగిన అంతకుమించి ఏముంది? ఇవాళ మేము చేసిన పనులకి నిలువెత్త సాక్ష్యాలు ఉన్నాయి. రమ్మనండి, వచ్చి చూసుకోమనండి. రంగులు వేసుకుంటే కట్టినవి మారిపోవు కదా. మేము కట్టినటువంటి జీ ప్లస్ త్రీ ఇళ్ళు ఆరు వేల నాలుగు వందల ఇళ్ళు స్టార్ట్ చేసాం, ప్రారంభించాం, వాళ్ళకి అలాట్ చేసాం, వాళ్ళందరికీ కూడా వాళ్ళు వెళ్ళి చూసుకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే వాళ్ళందరినీ కూడా మరి బయటికి పంపించేసి ఐదు సంవత్సరాలు పట్టించుకోకుండా రంగులు వేసుకున్నారు తప్ప ఏమీ లేదు. రంగులు వేస్తే మారిపోద్దా? అదేవిధంగా మచిలీపట్నంలో కట్టినటువంటి రిజర్వాయర్లు, ఈ బందరు దాహార్తి తీర్చడానికి మేము చేసినటువంటి ప్రయత్నాలు ఇవాళ అవన్నీ కూడా ప్రజలకు తెలిసినటువంటి విషయాలే. వాటికి కూడా మీరు రంగులు వేసుకుంటే అవి సాక్ష్యాలు మారిపోవు కదా. డ్రైనేజీకి వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చాం, థర్టీ పర్సెంట్ పనులు పూర్తి చేశాం. మీరు ఆ కాంట్రాక్టర్ బిల్లు చెల్లించిన కారణంగా కాంట్రాక్టర్ తిరిగి వెళ్ళిపోయాడు, అది సాక్ష్యాలు కాదా? ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇండివిజువల్ హౌసెస్ ఇచ్చాం, ఒక్కొక్క హౌస్ రెండు లక్షల యాభై వేల రూపాయలు అర్బన్ ఏరియాలో, లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయలు రూరల్ ఏరియాలో ఇచ్చాం. రోడ్లు కట్టాం, బ్రిడ్జిలు కట్టాం. ఇవాళ విజయవాడ మచిలీపట్నం హైవే అదే ఒక నిలువెత్తు సాక్ష్యం. బందరపోర్టు పనులు కూడా దాదాపు ఆ రోజున భూమి కూడా సేకరణ చేసి రైతులకు కూడా డబ్బులు ఇచ్చి ఇరవై ఐదు లక్షల రూపాయలు చొప్పున పోర్టు పనులు కూడా స్టార్ట్ చేశాం. మరి ఈ ప్రభుత్వం అవన్నీ కూడా వెనకబెట్టి ఇప్పుడు ఎన్నికల ముందు మరి ఏదో చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. ఖచ్చితంగా బందర్లో గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలకి, సంక్షేమ కార్యక్రమాలు ఉపయోగించాం. మేము ఛాలెంజ్ చేశాం, ఒకవేళ మేము చేయకపోతే మీరు సాక్ష్యం మీరు నిరూపించగలరని. ఏ రోజు వాళ్ళు చర్చకు రాలేదు. మేము చేశాం కాబట్టి వాళ్ళు రాలేదు.
ఒకప్పుడు వైసీపీకి ఎమ్మెల్యే పేర్ని నానికి సపోర్ట్గా ఉన్న వర్గమంతా ఇప్పుడు కూటమికి సపోర్ట్ చేస్తున్నారు. దానిపై మీ స్పందన?
వైసీపీ సపోర్ట్ చేయటమే కాదు, వైసీపీ నాయకులే బయటకు వచ్చేస్తున్నారు. ఇవాళ గ్రామాలు గ్రామాలు కూడా మొత్తం ఖాళీ అయిపోతుంది వైసీపీ. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు, ప్రజలు పెట్టినటువంటి ఇబ్బందులు ప్రతిదీ కూడా ఇవాళ వాళ్ళకి వైఎస్ఆర్ పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు. ఈ ఈ పార్టీలో ఉంటే మనం ప్రజలకి న్యాయం చేయలేం, ప్రజల మనుగడ సాధించాల్సిన అంటే ఖచ్చితంగా కూటమి రావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటూ వాళ్ళందరూ కూడా బయటకు వస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా కలిసి వస్తూ ఉన్నాయి. అలాగే జనసేన కూడా చాలా బలంగా మరి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. బండి రామకృష్ణ గారు గతంలో ఇక్కడ పోటీ చేసినప్పుడు పంతొమ్మిది వేల ఓట్లు వచ్చినాయనికి వారు కూడా ఇవాళ బహిరంగంగా మాతో మేమందరం కలిసి ముందుకెళ్తా ఉన్నాం. అత్యధిక ఓట్ల మెజార్టీతో మచిలీపట్నం సీటు కూటమి కైవసం చేసుకోబోతోంది.
మచిలీపట్నం అభివృద్ధికి సంబంధించి మీరు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
మేము టార్గెట్ పెట్టుకున్నాం. గతంలో టూ వన్ సిక్స్ రోడ్డు ఏదైతే ఉందో ఆనాడు మరి ఇది బయటికి వెళ్ళిపోతూ ఉంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తే వారే ఆ కోస్తా జాతీయ రహదారిని మచిలీపట్నం మీదుగా పులిగడ్డ పెనుమూడు దగ్గర వారధి నిర్మాణం చేసి ఇటు కృష్ణా గుంటూరు జిల్లాని, ఉభయ గోదావరి కృష్ణా గుంటూరు జిల్లాని కలిపింది చంద్రబాబు నాయుడు గారే. రాబోయే కాలంలో కూడా ఎన్నో సంవత్సరాల మా అందరి కల బందర్ నుంచి రేపల్లెకి ఏదైతే కనెక్టివిటీ లేనటువంటి ట్రైన్ రూట్ని బందర్ టు రేపల్లె రైలు మార్గాన్ని కలిపితే ఇవాళ విజయవాడ నుంచి వెళ్ళే ట్రైన్లో యాభై శాతం ట్రైన్లు మన మచిలీపట్నం నుంచి మరి చెన్నై టు కలకడ వెళ్ళడానికి ఉంటుంది. కాబట్టి రేపు వచ్చిన తర్వాత ఖచ్చితంగా బాలశౌరి గారి కృషితో అది కూడా మేము క్లియర్ నిర్మాణం చేయడం జరుగుతుంది. అలాగే బందర్ పోర్టు పనుల్ని వేగవంతంగా పూర్తి చేయడమే కాకుండా ఈస్ట్ కోస్ట్లోనే ఒక బెస్ట్ పోర్టు కింద తయారు చేస్తాం. అదేవిధంగా మంచినీళ్ళ సమస్య గ్రామాల్లో ఉన్నాయి, ప్రతి ఇంటికి మంచినీళ్ళు కుళాయిస్తాం. ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అర్బన్ ఏరియాలో రెండు సెంట్లు, రూరల్లో మూడు సెంట్లు, అలాగే వాళ్ళ ఇళ్ల నిర్మాణానికి కూడా స్వయంగా బాధ్యత తీసుకుని హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా ఇళ్ళని నిర్మాణం చేస్తాం. డ్రైనేజీ సమస్య ప్రధానంగా ఉంది. నిన్న వర్షం పడింది, మొత్తం నీళ్లతో నిండిపోయింది, పడవలు వేసుకుని ప్రచారం చేయాల్సిన పరిస్థితికి వచ్చింది. ఇవాళ అవన్నీ కూడా శాశ్వతంగా పరిష్కారం చేయడానికి కావాల్సినటువంటి ఫండ్స్ కూడా తీసుకొచ్చి మొత్తం డ్రైనేజ్ వ్యవస్థని ప్రక్షాళన చేస్తాం. అలాగే రాబోయే కాలంలో పోర్టు పోర్టు ఆధారిత పరిశ్రమలు పెట్టి యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి చిన్న సన్నకారు పెద్ద పరిశ్రమలు కూడా తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాం.
మొన్న సిద్ధం సభలో సీఎం జగన్ మాట్లాడుతూ జగన్ అనే వ్యక్తి లేకుండా చేయాలని ప్రతిపక్షాలు కుట్రలు చేస్తున్నారంటూ వ్యాఖ్యానించారు. దానిపై మీ స్పందన?
ఆయనే ప్రయత్నం చేశాడు, అసలు ఎవరు ఉండకూడదన్నా చేయాలని, ప్రతిపక్షమే లేకుండా చేయాలని మమ్మల్ని అందరినీ కూడా కేసులు పెట్టి అరెస్టులు చేయించాడు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించారు, పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్రంలోకి ఎంటర్ అవ్వకుండా ఆయన అడ్డం పడ్డారు. అనేక సార్లు అనేక మందిని, అన్ని వర్గాల్ని అణిచేసే కార్యక్రమం, హత్యలు, దోపిడీలు ఇవన్నీ చేసి ఇవాళ ఆయన ఏదో ఆయన ఇచ్చేయాలని చూస్తున్నారని చెప్పి చెప్పడం ఎంతవరకు సమంజసం? ఇవాళ డీజీపీని మీ చేతిలో పెట్టుకున్నావు, చీఫ్ సెక్రటరీని చేతిలో పెట్టుకున్నావు, ఇవాళ విపరీతంగా దోచుకున్నావు, ఆస్తులన్నీ దోచుకున్నావు, సొంత బాబాయ్నే హత్య చేసి ఇవాళ మీ చెల్లెళ్ళే రోడ్లెక్కి ఇవాళ కొంగు పట్టి కొంగు చాచి అడుగుతా ఉన్నారే న్యాయం చేయమని. ఇంకా నిన్నెవరు నమ్ముతారు జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఒక అబద్ధాల కోరివి. నువ్వు చెప్పావు పెత్తందారులకి పేదవాడికి జరుగుతున్న యుద్ధం అన్నావు. ఎవడు పెత్తందారి? నువ్వే కదా. ప్రజలు అది నీ మొహాన్ని ఉమ్మేశారు కాబట్టి ఇవాళ మళ్ళీ కొత్త స్లోగన్తో మరి నన్ను ఏదో అని చేస్తారని చెప్పి దొంగ మాటలు మాట్లాడుతూ ముందుకెళ్తున్నావు. నువ్వు చేసినటువంటి పాపాలే నీకు శాపాలుగా తగలబోతా ఉన్నాయి.
ఎన్డీఏ కూటమి వచ్చినాక మచిలీపట్నాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని చెప్పి టీడీపీ అభ్యర్థి అయిన కొల్లు రవీంద్ర గారు మనతో చెప్పారు. సో మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ పబ్లిక్ పోస్టర్. మీ సాయి.